Hi అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అదే నువ్వు పొడమని కూడా పిలుస్తారు కదా. సో ఆ పొడిని అయితే నెల రోజుల పాటు స్టోర్ చేసుకునేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ నువ్వులను అయితే 2 కప్పులను అయితే తీసుకుంటున్నానండి. ముందు ఒక కప్పు అయితే వేసుకున్నాను నువ్వులు. ఇందులో మనం రాళ్ళు గట్ట ఏమన్నా ఉంటే కనుక మొత్తం శుభ్రం చేసుకొని అప్పుడు నేను బ్యాండీలోకి అనేది వేసుకుంటున్నానండి. ఒక కప్పు వేసుకున్నాను కదా, మరొక కప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక 20 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా వేగించుకోవాలండి. నువ్వులు అనేవి చిట్పట్లాడాలన్నమాట, ఆ విధంగా అనేది వేగాలండి. సో ఈ విధంగా వేగించుకోవాలి. ప్రాసెస్ ఇంతే. ఈ విధంగా మనం నువ్వుల్లోనే మనం వేగించుకునే బట్టే మనం నువ్వుల కారం అనేది ఉంటుందన్నమాట. అంటే బాగా రుచికరంగా ఉంటుందన్నమాట. నువ్వులు వేగడం వల్ల మనకి పొడానికే మరింత టేస్ట్ పెరుగుతుంది. చూసారు కదా, ఇప్పుడు బాగా వేగుతుందనమాట. సో ఈ మాదిరిగా వేగిన తర్వాత ఇందులోనే ఉంచేస్తే మాడిపోద్ది కాబట్టి మరొక ప్లేట్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ప్లేట్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఆ బ్యాండీని తీసుకొని 2 టీ స్పూన్ల పొట్టి మినపప్పుని వేసుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నానండి 1 కప్పు దాకా. నువ్వులు మనం 2 కప్పులు తీసుకున్నాం కదా, ఎండుమిర్చి అయితే 1 కప్పు అయితే సరిపోతుందనమాట. ఈ విధంగా వేసుకొని కొద్దిగా కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత మిక్సీ జార్లకు అనేది వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే 7-8 ఎల్లుల్లిపాయ రేకల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి ఈ మాదిరిగా అయితే. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న నువ్వుల్ని వేసుకుని కొద్దిగా ఒక 2 ట్రిప్పులు తిప్పితే సరిపోతుందన్నమాట. మనకి ఈ విధంగా అయితే ఉండాలి పొడుము అనేది. సో చూస్తున్నారు కదా, మిగతా పొడి అది నువ్వులను కూడా అలాగే ఆడేసుకొని ఇది అది కూడా కలిపేసుకుంటే మనకి నువ్వుల కారం పొడి రెడీ అయిపోయింది. ఇది మనం ఎన్నాళ్ళ పాటైనా నిలవ ఉంటుందన్నమాట. ఈ ఒక డబ్బాలో అనేది స్టోర్ చేసేసుకుంటే చక్కగా వేడి వేడి అన్నంలో నువ్వుల పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా గార్నిష్ కోసం వేగించుకున్న నువ్వులు పై పైన జల్లి ఇంకా ఎండుమిరకాయతో అయితే డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఉంటుంది. మీలో ఎంతమందికి నువ్వుల కారం అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మంచిదన్నమాట. కావాలంటే మీరు తెల్ల నువ్వులే కాదు నల్ల నువ్వులతో కూడా ఇదే ప్రాసెస్లో అయితే మీరు చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా మీకు ఎటువంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్లు అడగండి. ఇంకా thank you for watching. Bye bye.